సీనియర్ జర్నలిస్టులకి పింఛన్ విధానం ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారా?
చేస్తున్నారు.
చెప్పండి. ఏ ఏ రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పింఛన్ ఇస్తున్నారు?
ఇప్పుడు పదం పదమూడు రాష్ట్రాల్లో ఇస్తున్నారు. అన్నిటికంటే చిన్న రాష్ట్రమైన గోవాలో నెలకి పదివేలు ఇస్తున్నారు. పెద్ద రాష్ట్రం ఒక కాకపోయినప్పటికీ హర్యానాలో ఇరవై ఐదు వేల రూపాయలు నెలకి ఇస్తున్నారు. ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కూడా మనకేమో అందరికీ ఇచ్చే పెన్షన్ మా విలేకరులకు కూడా ఇవ్వండి. అందులోనే ఫ్రీలాన్స్ అయిపోయిన వాళ్ళు అరవై ఏళ్ళ తర్వాత అరవై ఐదేళ్ళ తర్వాత విలేకరిని ఉద్యోగంలో తీసేస్తారు, ఇంకొకళ్ళని వేసుకుంటారు. ఆ తర్వాత అప్పుడు ఆ విలేకరిని ఎవరు ఉపయోగించుకోరు, వాడు రాసిన వార్త కూడా రాయరు. వాళ్ళు ఏమిటి రాసినంతకాలం బాగుంటుంది, వాళ్ళు ప్రతి పార్టీ వాడు వాళ్ళ నాయకుడు వాడిని ఉపయోగించుకుంటాడు. ఇచ్చేసివా నా ఫోటో బాగా వేయవా, నా గురించి రాయవా అనుకుంటూ అంటాడు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత వీడా రోజు అడుక్కునికి వచ్చేవాడండి, మా దగ్గర డబ్బులు తీసుకునేవాడండి అని కూడా అబద్ధాలు చెప్తారు కూడా. అంచేత విలేకరులు అన్నవాళ్ళు ఒక యూనిటీగా ఉండి అందరూ కలిసికట్టుగా ఉండాలి. మంచికి చెడ్డకి కులం అందరినీ ఇంట్లో వదిలేసి రావాలి. ప్రెస్ క్లబ్ అనేది పెట్టుకొని ప్రెస్ క్లబ్లోని ఉన్న వాళ్ళందరూ మెంబర్లందరూ ఒకే కులంలాగా ఉండాలి. ఏదైనా అయితే మా ప్రెస్ క్లబ్ చెప్పండి, వాళ్ళు చెప్తే మేము వింటాం కానీ మీ మాట మేము వినం అనగలగాలి. అలాంటి స్థితి రావాలి. మనం చెప్తే ఇప్పుడు పాతకాలం వాళ్ళైనా కొన్ని కొన్ని చోట్ల రాష్ట్రం మొత్తమే నా మాట చెల్లుతుంది. ఇదే మాట మీకెందుకు చెల్లదు? ఈ ఊర్లో ఇక్కడ ఉండి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పనిచేస్తున్నా కూడా మేము వీడ అయినా తప్పదండి, ఆయన వచ్చాడు కదా అని అవునన్నాం కానీ ఆ పని చెయ్యము మేము అని కూడా అనేస్తున్నారు. అలా అనిపించుకోకుండా స్వామి పుట్టినరోజు లోపల ప్రెస్ క్లబ్కు ఐదు సెంట్లు స్థలమైనా మినిమం ఇప్పించి ఆ తర్వాత ప్రెస్ క్లబ్ కట్టుకోవడానికి ఫండ్స్ కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం.
డబ్బులు ఇచ్చేది ఆడని కొనాలమ్మా, నీ కాడ కొనాలా మేము? ఫ్రీగా ఇస్తున్నారని నెలకు మేము వచ్చింది.
కొంతమంది భారీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు.
ఏమ్మా
వాళ్ళ చేత విరాళాలు కూడా ఇప్పించుకొని సంక్రాంతి సరికల్లా దాన్ని ఏమో శంకుస్థాపన చేసుకో కట్టించుకోవాలి అనుకుంటున్నాం.
తినాలేమ్మా.
దాని తర్వాత ఉగాదికి పూర్తి చేసుకోవాలి. దానికి కావాల్సిన ఫండ్స్ నేను ఏర్పాటు చేయగలనని కూడా నేను హామీ ఇస్తున్నాను.